Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మైదా పిండితో ఒక బర్ఫీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అన్నప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా ఈ రెసిపీని అయితే చేసి పెట్టేయచ్చండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. చూడండి, ఈ బర్ఫీ టెక్స్చర్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. తుంచి చూపిస్తాను చూడండి ఎంత స్మూత్గా ఉందో బర్ఫీ అయితే. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. మీ ఒక్క లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. హాఫ్ కప్పు షుగర్ని అయితే తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి షుగర్ని అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసము ఒక మూడు ఇలాచీలని అయితే ఇందులోనే వేసుకోవాలి. మిక్సీకి వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి షుగర్ని. చూడండి, ఇలా పౌడర్ లాగా చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మైదా పిండిని అయితే వేసుకోవాలండి. ఈ మైదా పిండిని కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఈ మైదా పిండి క్వాంటిటీలో చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. మైదా పిండిలోంచి మంచి సువాసన వచ్చేంత వరకు కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి. ఈ బర్ఫీ వేసుకునే దానికి ఒక ట్రే అన్నా ఏదన్నా బాక్స్ అన్నా రెడీ చేసి పెట్టుకోవాలండి నెయ్యి అప్లై చేసి. ఇందులోనే బటర్ పేపర్ వేసి నెయ్యి వేసి అప్లై చేసి పెట్టుకోవాలండి. బటర్ పేపర్ లేకపోతే ఆ బాక్స్కే నెయ్యి అప్లై చేసి పెట్టుకోవచ్చండి. చూడండి, ఇలా అప్లై చేసి సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు నెయ్యిని అయితే తీసుకోవాలి. ఇందులో నుంచి టూ స్పూన్స్ నెయ్యిని అయితే ఫస్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని మైదా పిండిని అయితే కుక్ చేసుకోవాలండి. మొత్తం నెయ్యి ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి మైదా పిండిని అయితే. నెయ్యిని మైదా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే నెయ్యి అనేది మైదా పిండిలో బాగా కలిసిపోతుంది. మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయింది. ఇంకొంతసేపు కుక్ చేసుకోవాలండి ఇలానే. కన్సిస్టెన్సీ ఇలా థిక్గా అన్నప్పుడు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటా ఉంటే నెయ్యి అనేది రిలీజ్ అవుతుందండి మైదా పిండిలో నుంచి. చూడండి, కన్సిస్టెన్సీ లూజ్ అవుతూ ఉంది. ఇలా లూజ్ అయినాక కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. మనం తీసుకున్న హాఫ్ కప్ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. ఈ మైదా పిండి మిక్చర్ అయితే కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్లోకి పెట్టుకొని టూ త్రీ మినిట్స్ అలా కలుపుకోవాలండి, కొంచెంసేపు చల్లగా అయ్యేంత వరకు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీకి వేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి.
ఈ షుగర్ పౌడర్ని మైదాపిండి మిశ్రమంలో బాగా కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుందండి బాగా అందులో. చూడండి, ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. బర్ఫీ అనేది బాగా సెట్ అవుతుంది, షుగర్ అనేది మెల్ట్ అయ్యి. చూడండి, షుగర్ అయితే మెల్ట్ అయిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత మైదా పిండి బర్ఫీ అనేది సెట్ అయ్యేదానికి అప్పుడే ప్రిపేర్ చేసుకున్న బాక్స్లోకి అయితే వేసుకోవాలండి. ఈ మైదా పిండి మిశ్రమాన్ని బాక్స్లోకి వేసి సెట్ చేసుకోవాలండి బర్ఫీలాగా. చూడండి, ఈ మిశ్రమం అంతా బాక్స్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని తీసుకొని ఇలా ఫ్లాట్గా చేసుకోవాలండి. అప్పుడే బర్ఫీ చూసేదానికి లుక్ బాగుంటుంది. చూడండి, ఇలా చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పుతో గార్నిష్ చేసుకోవాలండి. ఆ తర్వాత పిస్తా పప్పు కూడా కొంచెం వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. స్పూన్తో కొంచెం ట్యాప్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి బాగా అతుక్కుంటాయి. అంతేనండి, బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలండి బర్ఫీని అయితే. చూడండి, బర్ఫీ అనేది చల్లారిపోయింది. హాఫ్ అన్ అవర్ సైడ్లోకి పెట్టుకుంటే చల్లారిపోతుంది. ఈ బర్ఫీని ఇప్పుడు సైడ్స్ లూజ్ చేసుకొని డిమోల్డ్ చేసుకోవాలండి. బటర్ పేపర్ వేయడం వల్ల బర్ఫీ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. చూడండి, పైన అలా ట్యాప్ చేస్తే డిమోల్డ్ అయిపోతుంది. చూసారా, బర్ఫీ అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ పైన ఉన్న బటర్ పేపర్ని అయితే తీసేయాలండి. ఈ మైదా పిండి హెల్త్కి అంత మంచిది కాదు, ఎప్పుడన్నా ఒకసారైనా తినచ్చండి. ఇదే ప్రాసెస్లో గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. చూడండి, బర్ఫీ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ బర్ఫీని పీసెస్గా కట్ చేసుకుందామండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీసెస్గా కట్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పీసెస్ పెద్దగానే కట్ చేస్తానండి. అన్నీ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేటింగ్ కోసం అందులోకి పెట్టుకోవాలండి ఈ బర్ఫీని అయితే. చూడండి, బర్ఫీ అయితే ఎంత చక్కగా వచ్చిందో, ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడండి. నోట్లో వెన్నెలా కరిగిపోయే మైదా పిండి బర్ఫీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. స్వీట్ షాప్లో దొరికే బర్ఫీని ఇంట్లోనే ఒకసారి చేసి చూడండి. ఎలా వచ్చింది ఏమనేసి కామెంట్లో తెలియజేయండి.